ప్రభుత్వం చేసిన అన్యాయాల గురించి చెప్పారు. ముఖ్యంగా మా నాన్నగారు నెల్లూరులో ఆయన వచ్చి మాట్లాడిన విషయం కూడా చెప్పారు. ఆయన ఈ రోజు మాట్లాడడం కాదు, ఆయన అధికారంలోకి వస్తే హత్యలు జరుగుతాయని, దౌర్జన్యాలు జరుగుతాయని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టే ఈ రోజు 151 సీట్లు ఉన్న వాళ్ళు 11 సీట్లకు పడ్డారు. ఇంకా కూడా వాళ్ళు ఆ వైఖరి మార్చుకోకుండా అదే దీంట్లో ఇంకా వెళ్తున్నారు. మీరే చూశారు, అక్కడ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని, ఒక మహిళని ఆ పెద్ద ప్రజా వేదికలో వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఒక మహిళను ఎందుకు అలా అన్నారు అని ఒక్క మాట కూడా అనకుండా వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేసుకున్న పరిస్థితులు మనం నెల్లూరులో చూసాం. అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక భారతీరెడ్డి గారిని ఏదో ఒక మాట అన్నాడని మన కార్యకర్త అని తెలిసిన ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని జైలుకు పంపించిన పరిస్థితులు మనందరం కూడా చూసాం. నాయకుల మధ్య వ్యత్యాసం ఎలా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు మన మంచి నాయకుడు ఉన్నాడు, మంచి ప్రభుత్వం ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పేదవాళ్ళ కోసమే ఈ రోజు కష్టపడి పనిచేస్తున్నారు. ఇంకా కూడా ఒక్క సంవత్సరం రోజుల్లోనే మనకు చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ నెరవేర్చారు. అలాగే అభివృద్ధి పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి మండలానికి కూడా 2 కోట్లు ఇచ్చి ఇవాళ గ్రామీణ ప్రాంతాలన్నింటిలో కూడా సీసీ